హాయ్ అండి, welcome to Amma channel. నేను ఈరోజు మునగాకు తెల్లపిండి కూర వండానండి. అది ఎలా వండానో మీకు చెప్తాను. అయితే నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక చిన్న కథ చెప్తానండి, మీకు స్కిప్ చేస్తే నా కథ మీకు అర్థం కాదు. సరే, కూర ఎలా ఉందని చెప్తా వచ్చేయండి. ఫస్ట్ మునగాకు తీసుకున్నానండి. ఇలా మంచి లేతాకు తీసుకున్నాను. దీని ఆకులు ఇలా చిన్న చిన్న ఆకులు గిల్లేసుకుని పక్కన పెట్టుకోవాలండి. కడిగేసుకుని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలండి. పాన్ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకోవాలండి. చూసిన తర్వాత ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. కచ్చపిచ్చ కొట్టుకుని వెల్లుల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా తినాలండి. అలాగే పోపులు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు అలాగే 4 ఎండుమిరపకాయలు ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసుకున్నానండి నేను. చిన్న ముక్కలుగా కోసుకుని నా దగ్గర 4 పచ్చిమిరపకాయలు కూడా సీరుకున్నాను. అవి కూడా వేసేసుకుని చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతాయండి. ఇలాగా ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక కప్పు మునగాకు తీసుకున్నానండి. గుర్తుపెట్టుకోండి, నేను ఏ కప్పుతో అయితే మునగాకు వేసానో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకోవాలండి. మునగాకు ఇలా నూనెలో మగ్గిపోవాలండి ఫస్ట్. ఇలా బాగా కలిపేసుకుని మునగాకు నూనెలోనే మగ్గాలండి, గుర్తుపెట్టుకోండి. నాకు ఈ మునగాకు 5-6 నిమిషాలు టైం పట్టిందండి ఈ నూనెలో మగ్గడానికి. అలాగ మూత పెట్టేసుకుంటే బేగా మగ్గుతుందండి. చూసారా ఎంత ఫాస్ట్గా మగ్గిపోయిందో. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మనం ఇలాగ గరిటెతో తిప్పేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్నర సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత చెప్పాను కదండి, నేను ఏ కప్పుతో అయితే మునగాకు తీసుకున్నానో ఆ కప్పుతో అదే కప్పుతో 3 కప్పులు వాటరు తీసుకున్నానండి. ఇలా 3 కప్పులు వాటర్ తీసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో తిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలండి. సరే, మీకు నేను ఒక కథ చెప్తాను అన్నాను కదండి. కథ నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అంటే ఇప్పుడు లెంత్ సరిపోవట్లేదు చెప్పడానికి, ఏమనుకోవద్దు. ఎసరు మరిగిపోయిందండి. తెల్లపిండి కొంచెం కొంచెం ఉండలు కట్టకుండా పోసుకోవాలండి. ముందుగా మనం తెల్లపిండి వాటర్ మరిగిపోయాక తెల్లపిండి అలా పోసుకుంటున్నప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి, మర్చిపోవద్దు, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా మగ్గిపోతుందండి. ఇలా మూత పెట్టుకుంటే చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. గరిటెతో అడుగు పట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, ఉన్న వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా ఆషాఢ మాసంలో తినాలంటున్నారు కాబట్టి మీరు కూడా ట్రై చేసేయండి, ట్రై చేయండి. ఇలా కొద్దిగా వాటర్ కనిపిస్తుంది చూసారా, ఇది కూడా ఇలా మనం తిప్పుకుంటున్నప్పుడు ఇలా ఇంకిపోతుందండి. అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. ఇలా మళ్ళీ మనం గరిటెతో తిప్పేసుకొని బౌల్లోకి తీసేసుకోవడమేనండి. అంతే, తెల్లపిండి మునగాకు కూర రెడీ అండి. నా వీడియోని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.